సంగారెడ్డి పట్టణంలోని రిషి హై స్కూల్లో వినాయక చవితి ప్రత్యేక పూజలు విద్యార్థుల ఆటపాటలతో వైభవంగా నిర్వహించిన పాఠశాల యాజమాన్యం. కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ లక్ష్మీరెడ్డి మరియు ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
నమోస్తుతే. మహాగణాధిపతయే నమః. మూడు లోకముల విఘ్నేశ్వరుడవు, ముందుగా పూజలు నీకంట, ముందుగా పూజలు నీకంట. పతయే నమః. ఓం మహాగణాధిపతయే నమః. ఓం ఓం మహాగణాధిపతయే నమః. మహాగణాధిపతయే నమః.
बोलो गणेश महाराज के।
Can do that if you don't. Keep quiet. Go back.
వినాయక చవితి శుభాకాంక్షలు, ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ మేము ఈరోజు వినాయక చవితి సందర్భంగా పండగ విశేషము ప్లస్ పిల్లలకు కూడా ఒక మన దేశం కల్చర్ తెలవాలి, మన ఆచార వ్యవహారాలు తెలవాలని ఇట్లాంటి పండుగలు, ఈవెంట్స్ రిషి హై స్కూల్లో ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. వినాయక చవితి ఒకటే కాదు, ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాలు కూడా, మన కల్చర్కి సంబంధించిన విషయాలు కూడా మేము ప్రతి ఈవెంట్ సెలబ్రేట్ చేస్తున్నాం స్కూల్లో. ఎందుకంటే పిల్లలకి అన్నీ తెలవాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలని చెప్పేసి. మన చదువు ఒకటే కాదు, చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పించడం విద్యా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకని ఇట్లాంటి ఈవెంట్స్ తరచుగా మేము పిల్లలని పార్టిసిపేట్ చేయిస్తున్నాము. మ్యాక్సిమం ఈవెంట్స్ సంవత్సరంలో ఏమేమి ఉంటాయో చదువుకు సంబంధించి, ఫిట్నెస్కి సంబంధించి, మరి కల్చర్కి సంబంధించి అన్ని యాక్టివిటీస్ కూడా పిల్లలతో చేయిస్తున్నాం. టీచర్లు కూడా చురుకుగా పాల్గొంటున్నారు. అంటే ముఖ్య ఉద్దేశం అదే, అన్నీ తెలవాలి బ్యాలెన్స్డ్గా పిల్లలకి. హోలిస్టిక్ డెవలప్మెంట్ అంటాం కదా, సమగ్ర శిక్షణ అని అంటాం కదా, సమగ్ర శిక్షణ ఇవ్వడానికి ఒక ముఖ్య ఉద్దేశము. అది ఎంతవరకు రీచ్ అవుతుంది తెలియదు, కానీ మేమైతే మొదలు పెట్టాం. హాలిస్టిక్ డెవలప్మెంట్ అనేది మొదలు పెట్టినాం. ఒక కొంతవరకు సక్సీడ్ అవుతున్నాం. Thank you అందరికీ. మా పేరెంట్స్కి కూడా శుభాకాంక్షలు. మాకు చేయూత ఇస్తున్నారు ప్రతి సంవత్సరం. వాళ్ళ కోఆపరేషన్తోనే మేము ముందుకు అడుగేస్తున్నాము. వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. అండ్ మా టీచర్స్ అంటే ఇప్పుడు నాకు వాళ్ళు ఎంప్లాయీస్ కారు, వాళ్ళు ఒక పార్ట్, రిషి హై స్కూల్లో ఒక పార్ట్ అనే నేను అనుకుంటా. వాళ్ళు లేకపోతే ఇన్స్టిట్యూషన్ లేదు. వాళ్ళకు మరీ మరీ ధన్యవాదాలు. ఈ టీచర్స్ డే సందర్భంగా నేను ఒకటే కోరుకుంటున్నా, అందరూ సర్వే జన సుఖినో భవంతు. Thank you.